రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్యాలయం వద్ద కార్పొరేటర్ల ఆందోళన చేపట్టారు. Bandlaguda Jagir municipal corporation chairman Burra Mahender గౌడ్పై అవిశ్వాస తీర్మానంపై తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్ స్టే విధించారు. అయితే 30 రోజుల్లో జరగాల్సిన అవిశ్వాస తీర్మానం ప్రక్రియను 34 రోజులు వ్యవధి ఎందుకు తీసుకున్నారు అంటూ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. 16వ తేదీన అవిశ్వాస తీర్మానంపై బల ప్రదర్శన ఉండగా కమిషనర్ శరత్ ట్విస్ట్ ఇచ్చారు. అవిశ్వాస తీర్మానంపై హైకోర్టు స్టే ఇచ్చిందంటూ 16 మంది కార్పొరేటర్లకు స్టే ఆర్డర్ కాపీలను కమిషనర్ అందజేశారు. 22వ తేదీన బల ప్రదర్శన ఉంటుంది అంటూ స్టే ఆర్డర్ ఇచ్చారు. దీంతో న్యాయస్థానం కూడా అవినీతి పరులకు కొమ్ము కాస్తుందని కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ మహేందర్ గౌడ్ తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడ్డారని మండిపడ్డారు. అందిన కాడికి దండుకున్నాడని, అవినీతి అక్రమాలకు పాల్పడిన మేయర్ను ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించుతామని కార్పొరేటర్లు ఆందోళన బాట పట్టారు.
ఫామ్ 1లో ఏదైతే అవిశ్వాస నోటీసు కార్పొరేటర్లు ఇచ్చారో, ఫామ్ 2లో జిల్లా కలెక్టర్ గారు జనవరి 31వ తేదీన కార్పొరేటర్లకు 16వ తేదీన సమావేశం ఏర్పాటు చేశాం, ఉదయం 11 గంటలకు అని చెప్పి నోటీసు జారీ చేయడం జరిగింది. అటు నోటీసుని సంబంధిత కార్పొరేటర్లకు మున్సిపల్ కమిషనర్గా నేను అందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో నిన్న 15వ తేదీన హైకోర్టు స్టే ఆర్డర్లు దీని ఈ ప్రక్రియ నిలుపుదల చేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఆ ఆర్డర్ కాపీ అందరికి కూడా తీసుకున్న మేము సంబంధిత కార్పొరేటర్లకు ఈరోజు ఉదయం అందజేసి, ఈ ఇష్యూ కోర్టు పరిధిలో ఉన్నందున అవిశ్వాస ఏదైతే మీరు పెట్టారో ఆ ప్రక్రియను పూర్తి చేయలేము.
కోసమే ఈ యొక్క అవిశ్వాసం పెట్టారు. అందరికీ ఒక డీల్ జరిగింది, ఒక వ్యక్తి మిమ్మల్ని నడిపిస్తున్నా అని చెప్పేసి చెప్పాడు.
కోటి రూపాయలు ఇస్తాని.
ఇప్పుడు 16 మంది చేస్తున్నారు అన్నప్పుడే, మీరు 22 వార్డ్స్లో ఒక 16 మంది చేస్తున్నారు అన్నప్పుడే దాంట్లో ఎంత నిజం ఉన్నది మీరు గమనించాలి. ఇప్పుడు ఒకరిద్దరు వెళ్ళారు, ఒక నలుగురు వెళ్ళారు అంటే డబ్బులకు ఆశపడి వెళ్ళిండొచ్చు. ఇప్పుడు ఒక 16 మంది కంప్లీట్, ఒక ముగ్గురు నలుగురు వదిలేసి అందులో ఒక వార్డు కార్పొరేటర్ లేరు, ఒక వార్డు మేయర్ గారు, ఒక ముగ్గురు కార్పొరేటర్ మాత్రమే ఉన్నారు. వాళ్ళు మీరు ఇక్కడ గమనించారు, వాళ్ళు డబ్బులకు ఆశించి అక్కడ వెళ్ళారు అంతే తప్పితే మేము 16 మంది. ఇప్పుడు మీరు ఏమైనా అడగండి, మేము ప్రూఫ్ చూపిస్తాం.
మీ 16 మందే డబ్బులు తీసుకున్నారు, డబ్బులు తీసుకుని చేస్తున్నారు.
ఎక్కడ తీసుకున్నాం ప్రూఫ్ చూపియండి, మేము తీసుకున్నామని చెప్పి ప్రూఫ్ చూపియండి. మేమే రీజన్ చెప్పండి మాకు.
ప్లస్ వాళ్ళు కూడా
మేము ఇప్పుడు రీజన్ చెప్పండి, మేము డబ్బులు తీసుకొని చేయడానికి మాకు రీజన్ ఏముంది?
వాళ్ళే ఆఫర్ ఇస్తున్నారు కదండి, కోటి రూపాయలు ఆఫర్ ఇచ్చారు ఒకరొకరికి. అయినా ఎవ్వరు కూడా ఆశపడకుండా అందరు న్యాయం వైపు, ఇప్పుడు ప్రస్తుతం న్యాయం వైపు ఉన్నారు అందరూ.
మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి ఇప్పుడు?
అందరూ కార్పొరేటర్ డిమాండ్ ఇప్పుడు మేయర్ని దించాల్సిందే అండి.
ఇప్పుడు మేయర్ని దించాలి అంటే అతన్ని పర్టికులర్ పర్సన్ని మేయర్ని కుర్చీలోంచి తీయడం అది ధ్యేయం కాదు.